Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజుల తర్వాత విజయ్కి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవమని ఫోన్ వస్తుంది. లావణ్య గురించి ఏం వినాల్సి వస్తుందో అని టెన్షన్గా స్టేషన్కి వెళ్ళాడు. సార్, ఎందుకు పిలిచారు? నా సిస్టర్ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు విజయ్. చెప్తాను మిస్టర్, ముందు ఈ వీడియో చూడండి అని ఒక వీడియో చూపిస్తారు. అందులో లావణ్య కాలేజీలో తన ఫ్రెండ్కి బాయ్ చెప్పి బస్ స్టాప్కి నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఒక కార్ ఫాస్ట్గా వచ్చి లావణ్యని అందులోకి లాగి తీసుకెళ్ళిపోతారు. ఆ వీడియో ఒక రోడ్డు సీసీటీవీ ఫుటేజ్. అదే విజయ్కి చూపించారు వాళ్ళు. ఆ వీడియో చూడగానే భూమి రెండుగా చీలి అందులో కూరుకుపోయినట్టు అనిపించింది విజయ్కి. సార్, వాళ్ళెవరు నా సిస్టర్ని కిడ్నాప్ చేశారు, మీరు ఎందుకు వాళ్ళని పట్టుకోలేదు అని వణుకుతున్న గొంతుతో అడిగాడు. మీ సిస్టర్ని కిడ్నాప్ చేసింది మాలిక్, వాడి అన్న జార్జ్. వీళ్ళిద్దరూ చేయని ఇల్లీగల్ బిజినెస్ లేదు. జార్జ్ ఒక mafia don, drugs, women trafficking వాళ్ళు చేయందంటూ లేదు. సార్ సారీ, మీ సిస్టర్ని మీరు మర్చిపోవడం తప్ప ఇంకేం చేయలేరు అని చెప్తాడు ఒక పోలీస్ ఆఫీసర్. అదేంటి సార్ అంత ఈజీగా మర్చిపోమని అంటున్నారు, మీరేం చేయరా అని కోపంగా విజయ్ అడుగుతాడు. చూడు మిస్టర్, అవతల ఉంది ఒక మాఫియా డాన్. ఈ దేశం కాదు, చుట్టుపక్కల గవర్నమెంట్ వాడి కాళ్ళ కింద ఉంటుంది. వాడిని ఎదిరించి గెలవలేం. ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చాము అంటే మీ సిస్టర్ గురించి వెతకడం మానేస్తారని అని చెప్తాడు. ఏం మాట్లాడకుండా వెనక్కి వచ్చేశాడు. ఈ విషయం తెలిస్తే తన తల్లిదండ్రులు ఏమైపోతారో అని భయంగా ఉంది అతనికి. బయటికి వచ్చి ఫుట్పాత్పై కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతలో కారు రావడంతో కాల్ రావడంతో చూశాడు. తల్లిని అడ్మిట్ చేసిన హాస్పిటల్ నుండి రావడం. వెంటనే లిఫ్ట్ చేశాడు. వాళ్ళు చెప్పింది వినగానే అక్కడే కుప్పకూలిపోయాడు. ఫాస్టుగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలవగానే అతను మార్చరీలో ఉన్న తన తల్లిదండ్రుల శవాలను చూపించాడు. ఏమైందో తెలియదు మిస్టర్, నేను చెకప్ చేయడానికి మీ మదర్ రూమ్కి వస్తే ఇద్దరు శవాలుగా కనిపించారు. సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే ఏమీ తెలియలేదు అని చెప్తాడు డాక్టర్. ఇద్దరికి వాళ్ళ ఆచారం ప్రకారం దహన సంస్కారాలు పూర్తి చేసుకొని ఇంటికి వచ్చాడు. చిన్నప్పటి నుండి తన చెల్లితో కలిసి ఆ ఇంటిలో చేసిన అల్లర్లు గుర్తుకొచ్చి గట్టిగా ఏడ్చాడు. ఇదంతా చిన్ ఇల్లంతా చిందరవందరగా చేసి తన చెల్లి రూమ్కి వెళ్ళి అక్కడున్న తన ఫ్యామిలీ ఫోటోని తీసుకొని ఏడ్చాడు. రెండు రోజులు ఆ రూమ్లోనే ఆ ఫోటో ఫ్రేమ్ పట్టుకొని ఏడుస్తూ ఉండిపోయాడు. మొత్తం విని రాక్సీ విజయ్ని హగ్ చేసుకుని ఏడ్చేసింది. ఇంత జరిగితే వరకు మాకు చెప్పకుండా ఇలా ఎలా ఉన్నావురా? నీకు కష్టం వస్తే మాకు ఎందుకు చెప్పలేదు? మేము వచ్చే వరకు నువ్వు ఒక్కడివే ఎంత నరకయాతన అనుభవించావు, ఎందుకు చెప్పలేదురా అని ఏడుస్తూ విజయ్ కాలర్ పట్టుకుని గుంజేస్తూ అడిగింది. వశిష్ఠ మాత్రం సైలెంట్గా ఉన్నాడు. తన ఫేస్ చూస్తే తెలిసిపోతుంది ఎంత కోపంగా ఉన్నాడో అని.
After twelve hours later city చివర్లో ఉన్న గెస్ట్ హౌస్లో అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నారు మాలిక్, జార్జ్. బయట ఏవో సౌండ్స్ వస్తున్నాయి ఏంటి అని బయటకు వచ్చి చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. వశిష్ఠకి ట్రాకింగ్ తెలుసు, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడే నేర్చుకున్నాడు. ఇప్పుడు అది యూజ్ చేసి ఫుటేజ్లో ఉన్న కార్ నెంబర్ ట్రేస్ చేసి ఉన్న గెస్ట్ హౌస్కి చేరుకున్నారు ముగ్గురు. చుట్టూ యాభై మంది సెక్యూరిటీ ఉన్నారు ఆ గెస్ట్ హౌస్కి. రాక్సీ కారులో ఉండిపోతే వశిష్ఠ, విజయ్ లోపలికి వెళ్ళారు. వశిష్ఠ ఆవేశంగా కారులో నుంచి దిగి లోపలికి వెళ్తుంటే ఒక గార్డు ఆపేశాడు. వాడి తల గేటు కేసి కొట్టగానే ముక్కులో నుంచి చెవుల్లో నుంచి బ్లడ్ కారిపోతుంటే వాడు అక్కడికక్కడే పడిపోయాడు. మిగతా గార్డ్స్ అందరూ చూసి వశిష్ఠ పైకి గన్స్తో అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. గన్స్ నుండి తప్పించుకుంటూ ఒక్కొక్కడి మెడలు చేతులు విరిచేస్తున్నాడు. వశిష్ఠ ఫైటింగ్ స్కిల్స్ చూసి గార్డ్స్ అందరూ షాక్ అయ్యారు. గన్స్ పక్కన పెట్టి అందరూ ఒకేసారి అటాక్ చేశారు. బలంగా ఉన్న నలుగురు వశిష్ఠ చేతులు కాళ్ళు పట్టుకుని బంధించారు. విజయ్ ఒక పక్క కొందరిని కొడుతున్నాడు. వశిష్ఠని బంధించడం చూసి వశిష్ఠ దగ్గరికి వస్తుంటే ఒకడు విజయ్ తలపై కొట్టాడు. వశిష్ఠ తనని పట్టుకున్న వాళ్ళని విదిలించి కొట్టి ఒక్కొక్కడిని చితక్కొట్టేశాడు. లోపల ఎంజాయ్ చేస్తున్న జార్జ్ బయటికి సౌండ్స్ వస్తుంటే ఇద్దరు బయటికి వచ్చి చూస్తే రక్తంతో తడిచి ఉగ్రంగా ఉన్న వశిష్ఠను చూడగానే ఒక్క క్షణం వెన్నులో వణుకు పుట్టింది ఇద్దరికి. కొందరు దెబ్బలతో మూలుగుతుంటే కొందరు చచ్చిపడున్నారు. అన్నదమ్ములను చూడగానే వశిష్ఠ ఆవేశం రెట్టింపు అయింది. వేగంగా వెళ్ళి మాలిక్ కడుపులో పంచి ఇవ్వగానే వాడు ఎగిరి పది అడుగుల దూరంలో పడ్డాడు. రేయ్ ఎవర్రా నువ్వు, నా కింగ్డమ్కి వచ్చి నా తమ్ముణ్ణే కొడతావా? ఆవేశంగా వశిష్ఠను కొట్టడానికి చెయ్యి లేపాడు జార్జ్. ఆ చెయ్యి పట్టుకుని వెనక్కి తిప్పి వీపుపై తన్నగానే వెళ్ళి తమ్ముడి దగ్గర పడ్డాడు. వశిష్ఠ బలంగా తన్నడంతో జార్జ్ నడుము విరిగి పైకి లేవలేకపోయాడు. పక్కనే ఉన్న వెదురు చెట్టు నుండి ఒక వెదురు కర్ర తీసుకుని ఇద్దరిని ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు. వాళ్ళిద్దరి అరుపులు గెస్ట్ హౌస్ మొత్తం వినిపించాయి. అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ భయంతో బయటకు పారిపోయారు. దెబ్బలతో మూలుగుతున్న సెక్యూరిటీ వాళ్ళు అరుపులు విని భయపడ్డారు. నువ్వు ఎందుకు కొడుతున్నావో చెప్పి కొట్టరా అని బాధతో అడిచా అరిచాడు జార్జ్. వశిష్ఠ తన చేతిలో కర్ర పక్కన పడేసి లావణ్యను కిడ్నాప్ చేసిన వీడియో చూపించి ఆ అమ్మాయి ఎక్కడ అని బేస్ వాయిస్తో అడిగాడు. ఆ అమ్మాయి కోసం మమ్మల్ని కొట్టావా, తనకి నువ్వేమవుతావు అని భయంగా అడుగుతాడు మాలిక్. తను నా సిస్టర్, ఎక్కడుంది తను చెప్పండి, లేదంటే చంపేస్తా అని బేస్ వాయిస్తో అంటాడు. చెప్పండి, తనపై ఒక గీత పడినా నా కొడకల్లారా పాతేస్తా ఇద్దరిని, నీ హౌస్ మొత్తం దద్దరిల్లిపోయేలా అరిచాడు. వశిష్ఠ వాయిస్లో బేస్కి అన్నదమ్ములిద్దరూ భయపడ్డారు. అక్కడే ఉన్న గ్లాస్ టేబుల్ బ్రేక్ చేసి జార్జ్ గొంతుపై పెట్టి చెప్పు ఎక్కడ ఉంది అని చాలా సీరియస్గా అడుగుతాడు. రక్తంతో నిండిన వశిష్ఠ ఫేస్ చూడగానే జార్జ్కి భయంతో చెమటలు పట్టేశాయి. ఇప్పటి వరకు తనని చూస్తేనే వణికిపోయేవారు అన్ని దేశాల వారు. జార్జ్ అనే పేరు చెప్తే వణికిపోతాయి మాఫియాలో. తిరుగులేదు జార్జ్కి. అలాంటిది వశిష్ఠను చూడగానే చెమటలు పడుతుంటే మాలిక్కి భయం వేసింది. చెప్పు అని పీకపై కోస్తుంటే తను లేదు, చచ్చిపోయింది అని భయంగా చెప్తాడు మాలిక్. మాలిక్, జార్జ్ అక్కడికి ఒక డీలింగ్ కోసం వచ్చారు. అమ్మాయిల పిచ్చి ఉన్న మాలిక్ ఒకరోజు కాలేజీకి వెళ్ళడానికి బస్టాప్లో వెయిట్ చేస్తున్న లావణ్యను చూశాడు. తెల్లగా, ముద్దుగా, బొద్దుగా ఉండి పిల్లి కళ్ళతో క్యూట్గా ఉన్న లావణ్యను చూసి మాలిక్ తనని సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. రెండు రోజులు తనని ఫాలో చేసి తన డీటెయిల్స్ తెలుసుకొని తనని ఏం చేసినా పెద్దగా పీకే బ్యాక్గ్రౌండ్ లేదని తెలుసుకున్నాడు. ఒకరోజు లావణ్య ఎప్పటిలానే బస్ కోసం బస్టాప్లో వెయిట్ చేస్తుంది. మాలిక్ కారు తన ముందు ఆపి లావణ్యను ఒక్క ఉదుటిలో కారులోకి లాగి లావణ్యను తేరుకునే లోపు కార్ స్టార్ట్ చేసి తనని తీసుకువెళ్ళిపోయాడు. ఎవరు తనని లాగి కారులో ఎక్కించడంతో లావణ్య ఒక్కసారిగా షాక్ అయింది. తను తేరుకునే లోపు కార్ స్టార్ట్ చేశాడు మాలిక్. ఏయ్ ఎవరు నువ్వు, వదులు అని గింజుకోవడం మొదలుపెట్టింది. లావణ్య ఎంత గింజుకుంటున్నా ఒక చేత్తో తనని పట్టుకొని ఇంకొక చేత్తో కార్ డ్రైవ్ చేసుకుంటూ గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. తమ్ముడు తీసుకొస్తున్న లావణ్యని చూడగానే కళ్ళు మెరిశాయి జార్జికి. అంత అందంగా ఉన్న లావణ్యను చూడగానే ఎవర్రా ఈ అమ్మాయి అని అడిగాడు. దీని గురించి పెద్దగా తెలీదు, నచ్చింది తెచ్చేసుకున్నా అని తన భుజంపై గింజుకుంటున్న లావణ్యను చూస్తూ చెప్పాడు. రూమ్లోకి తీసుకెళ్లి వదిలి వాళ్ళిద్దరికీ ఆ రోజు వరకు వర్క్ ఉండడంతో లావణ్యను గదిలో పెట్టి లాక్ చేసి బయటకు వెళ్ళారు. Next day morning Malik, George ఇద్దరు లావణ్య రూమ్కి వెళ్ళారు. తప్పించుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నించి అలసిపోయిన లావణ్య వాళ్ళు రావడంతో టేబుల్పై ఫ్రూట్స్ కోసే కత్తి ఉండడంతో దాన్ని తీసుకొని రెండు చేతులు పట్టుకొని దగ్గరికి రాకు, వస్తే చంపేస్తా అని భయంగా అంది. వణుకుతున్న లావణ్యని చూసి గట్టిగా నవ్వాడు జార్జ్. నీకు అంత సీన్ లేదు బేబీ, నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అన్నాడు. జార్జ్ చెప్పింది నిజమే అనిపించింది. వాళ్ళని తను ఏమీ చేయలేదు, అలా అని ఇక్కడి నుండి తప్పించుకోలేదు. ఇప్పుడు తను వీళ్ళ చేతుల్లో బలి అవ్వడం కంటే చావడం నయం అనుకుని కత్తి తన వైపుకు తిప్పుకొని మిమ్మల్ని ఏం చేయలేకపోవచ్చు, కానీ నన్ను నేను చంపుకొని చచ్చిపోతా, మీ కోరిక తీరదు కదా, అది చాలు నాకు వాళ్ళతో అని పొడుచుకోబోయింది. లావణ్య చెప్పింది విని ఒక్క నిమిషం బేబీ, నేను చూపించిన ఈ వీడియో చూసి అప్పుడు పొడుచుకోవాలి అనుకుంటే పొడుచుకో అని మాలిక్ తన ఫోన్ ఓపెన్ చేసి ఒక వీడియో చూపించాడు. ఆ వీడియో చూడగానే చేతిలో ఉన్న కత్తిని వదిలేసింది. తన తల్లి హాస్పిటల్ బెడ్పై ఉంటే తన తండ్రి పక్కన ఉన్నాడు. వాళ్ళిద్దరికీ గన్స్ పెట్టారు ఇద్దరు వ్యక్తులు. లావణ్య గురించి తెలుసుకున్నప్పుడే తనని లొంగదీసుకోవాలి అంటే ఇలాంటిది ఏదో ప్లాన్ చేయాలి అనుకున్నాడు. తన తల్లికి స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో పడింది అని తన మనిషి చెప్పడంతో లావణ్యని బెదిరించడానికి అవకాశం లభించింది. నువ్వు సూపర్ రా తమ్ముడు అని లావణ్య వైపు అడుగులు వేశాడు. తనకి అర్థమైపోయింది తను తప్పించుకోలేనని. ఏం చేయలేక బొమ్మలా నిలబడిపోయింది లావణ్య. మాలిక్, జార్జ్ ఇద్దరు టార్చర్ చేస్తూ అనుభవించారు. వాళ్ళిద్దరి చేతుల్లో నరకం అనుభవించింది లావణ్య. లావణ్య ఏజ్ పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. వాళ్ళిద్దరూ రెండు రోజులు తనకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా రేప్ చేయడంతో బ్లీడింగ్ ఎక్కువ అయ్యి ప్రాణాలు విడిచింది. తన బాడీలో ఉన్న ఆర్గాన్స్ తీసేసి తన శవాన్ని డంపింగ్లో పడేశారు. అంతా విన్న విజయ్ అక్కడే కుప్పకూలిపోయాడు. తన తల్లి తండ్రి లేకపోయినా చెల్లెలు ఉంటుందని వచ్చాడు. కానీ తన శవం కూడా వీళ్ళు వదలకపోవడంతో గుండెలు పగిలేలా ఏడ్చాడు. వాడు చెప్పింది విని ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గాజు ముక్కని జార్జ్ గొంతులో పొడిచాడు వశిష్ఠ. తన ఊహల్లో నరకం అనుభవించిన లావణ్య రూపం కనిపిస్తుంటే మళ్ళీ మళ్ళీ పొడుస్తూనే ఉన్నాడు. రాక్షసుడిలా చంపుతున్న వశిష్ఠను చూడగానే భయపడి మాలిక్ బ్యాక్ డోర్కి ఆనుకొని ఉండడంతో దాన్ని ఓపెన్ చేసుకుని ఈజీగా పారిపోయాడు. విజయ్ ఏడుస్తున్న సౌండ్స్ చిన్నగా వినిపించి కార్ దిగి లోపలికి వచ్చింది రాక్సీ. తను వచ్చేసరికి మాలిక్ పారిపోతూ కనిపించాడు. విజయ్ హాల్లో కింద కూర్చొని ఏడుస్తున్నాడు. వశిష్ఠ ఏడి అని చూస్తే చనిపోయిన జార్జిని ఇంకా ఇంకా పొడుస్తూ కనిపించాడు. పరిగెత్తుకుంటూ వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, వశిష్ఠ ఏం చేస్తున్నావు, వాణ్ణి వదిలేయ్ అని అంటుంటే రాక్సీ మాటలు పట్టించుకోకుండా ఇంకా పొడుస్తూనే ఉన్నాడు. ఎంతకీ వశిష్ఠకి కోపం తగ్గడం లేదు. వాడు చచ్చిపోయాడు వశిష్ఠ అని రాక్సీ అరిచిన అరుపుకి వాడిని పొడవడం ఆపి హాల్ మొత్తం వెతుకుతున్నాడు. వశిష్ఠ ఎవరిని వెతుకుతున్నాడో తెలిసి వాడు పారిపోయాడు అని చెప్పి విజయ్ దగ్గరికి వెళ్ళి తనని ఓదార్చుతుంది. అప్పటి నుండి మాలిక్ కోసం వెతుకులాట ప్రారంభించాడు. వాళ్ళు చేసిన ఇల్లీగల్ బిజినెస్ అన్నీ నాశనం చేశాడు. బాయ్ అనే పేరుతో మనిషి కనపడకుండా మాఫియాకు వణుకు పుట్టించాడు. వశిష్ఠ తన బిజినెస్ చూసుకుంటూ బాయ్లా మారి జార్జ్ కిడ్నాప్ చేసిన చాలామంది అమ్మాయిలను కాపాడి వాళ్ళని ఇంటికి చేర్చాడు. వన్ ఇయర్ అక్కడే ఉండి బాయ్లా అవన్నీ క్లియర్ చేసి మాలిక్ కోసం వెతికాడు. కానీ మాలిక్ ఎక్కడికి పోయాడో తెలియలేదు. విజయ్ రెండు నెలలు డిప్రెషన్లో ఉంటే వశిష్ఠ, రాక్సీ తనని డిప్రెషన్ నుండి బయటకు తీసుకొచ్చి ఇండియాకు తీసుకొచ్చారు. మాఫియాలో ఎంటర్ అయిన విషయం రాక్సీ, విజయ్కి తప్ప ఇంకెవరికీ తెలియదు.
ఫ్యామిలీకి తను ఒక బిజినెస్ మ్యాన్గా మాత్రమే తెలుసు. ఆ రోజు తప్పించుకొని పారిపోయిన మాలిక్ తన వేషం మార్చుకుని వశిష్ఠకు దొరకకుండా జాగ్రత్త పడ్డాడు. వశిష్ఠ భాయ్లా మారి తన సామ్రాజ్యాన్ని నాశనం చేయడంతో వశిష్ఠపై పగతో రగిలిపోయాడు. ఇప్పుడు ఆవేశపడితే తను చావడం ఖాయం అని తన అన్నని చంపిన వశిష్ఠను నాశనం చేయాలని అవకాశం కోసం ఎదురుచూశాడు. లావణ్యకి అలా జరగడం వల్ల వశిష్ఠ భాయ్లా మారాల్సి వచ్చింది. అంతా క్లియర్ చేసిన తర్వాత బాయ్ అనే పేరు మర్చిపోయాడు వశిష్ఠ. కానీ ఇన్ని రోజులు కనిపించకుండా పోయిన మాలిక్ వచ్చి తనలోనే దాచేసిన బాయ్ని బయటకు తీయాలని చూస్తున్నాడు. ఇది జరిగిపోయి ఫోర్ ఇయర్స్ అయింది. మాలిక్ ఇన్నేళ్ళు కనపడకుండా పోవడంతో ఇంకేం ప్రాబ్లం లేదని ఇండియా వచ్చేశాడు. ఇప్పుడు వాడు తిరిగి వచ్చి అనన్యని టార్గెట్ చేయడంతో వశిష్ఠ ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన ఎదురుగా ఎంతమంది శత్రువులు వచ్చినా ఎదుర్కోగలడు. కానీ అనన్యకి చిన్న గాయం అయినా తనని వీక్ చేయొచ్చేమో అని భయపడుతున్నాడు. ఫస్ట్ టైం భయం అనే ఫీలింగ్ ఎలా ఉంటుందో అనన్య తనకి పరిచయం చేసింది. ఎందుకంటే వశిష్ఠ బలహీనత అనన్య. పాప నవ్వుతుంటే అటువైపు చూశాడు. విజయ్ పాపని ఆడిస్తుంటే పాప నవ్వుతుంది. తను గార్డెన్లోనే ఉండి ఇప్పటికే వన్ అవర్ పైనే అయింది. అనన్య నిద్రలేచి ఉంటుంది అనుకుని పాపని తీసుకుని అనన్య దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠ వెళ్ళేసరికి అనన్య కదులుతూ కళ్ళు తెరిచింది. బెడ్పై కూర్చొని పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఎలా ఉంది ఇప్పుడు? పెయిన్గా ఉంటే చెప్పు, హాస్పిటల్కి వెళ్దాం. సెలైన్ పెట్టిన అనన్య చేతిపై చేయి వేసి నిమురుతూ అడిగాడు. పెయిన్ పెద్దగా లేదు వశిష్ఠ గారు, కాకపోతే ఇలా రూమ్లోనే బెడ్పై పడుకుని ఉంటేనే ఏదోలా ఉంది. రేపు డాక్టర్ వచ్చి స్టిచ్చెస్ రిమూవ్ చేస్తారు, అప్పుడు నువ్వు చైర్లో కూర్చోవచ్చు, రేపటి వరకు ఓపిక పట్టు అని లాలనగా అంటాడు. అనన్య సరే అని తల ఊపింది. ఇంతలో విజయ్ కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు. సార్, కొత్తగా అపాయింట్ చేసిన నర్స్ వచ్చింది, పంపించమంటారా అంటాడు విజయ్. తనని పూర్తిగా చెక్ చేసి పంపించు, అలానే తన డీటెయిల్స్ తెలుసుకో, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. ఆ నర్స్కి అనన్యని జాగ్రత్తగా చూసుకోమని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి పాప నిద్రపోవడంతో అనన్యకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళాడు. మరొక పక్క వశిష్ఠ మ్యాన్షన్. ఒక వారం రోజుల వరకు వశిష్ఠ మ్యాన్షన్కు ఎవరూ బయటకు వెళ్ళలేదు. వశిష్ఠ వాళ్ళపై కోపంగా ఇంటికి రాకపోవడంతో మ్యాన్షన్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఎప్పుడు అల్లరి చేసే అర్జున్, సంజన మౌనంగా ఉన్నారు. దీనంతటికీ కారణం అనన్య అని అందరి ముందు ఏం అనలేక మనసులోనే అనన్యను తిట్టుకుంటుంది అంజలి. వన్ వీక్ తర్వాత ఆ బాధలో నుండి బయటికి వచ్చి వశిష్ఠ తాతగారు, మామయ్య ఆఫీస్కి వెళ్ళారు. సంజన కాలేజీకి వెళ్తే అర్జున్ తన వర్క్ కోసం వెళ్ళాడు. కానీ బయటికి వెళ్ళినా చాలా డల్గా ఉంటున్నాడు. లలిత గారు బ్రతిమిలాడితేనే తింటున్నాడు, లేదంటే తిండి నీళ్లు మానేసి ఉంటున్నాడు. ఆవిడ అనన్యకి క్షమాపణ చెప్పి అర్జున్ని గురించి చెప్పి చెప్పాలి అనుకుంది. కానీ వశిష్ఠ అనన్యని అనన్య దరిదాపుల్లోకి రానివ్వడం లేదు. అర్జున్ తన ఆఫీస్కి వెళ్ళాలి అనిపించక వాటి గురించి తన పిఏకి చెప్పి అక్కడి నుండి పంపించాడు. తన పక్క తను ఒక పక్కన రోడ్ సైడ్ ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చొని వశిష్ఠని ఇంటికి ఎలా రప్పించాలో ఆలోచిస్తున్నాడు. వశిష్ఠ అంటే తనకి చాలా ఇష్టం. హిట్లర్లా స్ట్రిక్ట్గా ఉన్న అందులో వశిష్ఠ తనపై ప్రేమ కనిపించేది. వశిష్ఠని ఇంటికి రప్పించాలంటే అనన్యని వల్లే అవుతుంది. కానీ అనన్యని కలిసిన ఈ విషయం చెప్పడం ఎలా? వశిష్ఠకు తెలియకుండా అనన్యని కలవడానికి కుదరదు. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే ఎవరో తన పక్కన వచ్చి కూర్చోవడంతో చూస్తాడు. పక్కన శ్రేయ కోపంగా తన్ని చూస్తూ కూర్చుంటుంది. ఏంటి అన్నట్టుగా చూస్తుంటే, నేనెవరో తమరికి గుర్తున్నానా? ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవు, మెసేజ్ చేస్తే మెసేజ్కి రిప్లై ఇవ్వవు అని సీరియస్ అవుతుంది. అర్జున్ చాలా ఇరిటేట్గా ఫీల్ అయ్యి శ్రేయ మీద సీరియస్ అయ్యాడు. అర్జున్ సీరియస్గా అన్ని మాటలు అనేసరికి శ్రేయకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకెప్పుడు నిన్ను కలవడానికి రాను, బాయ్ అని చెప్పి అర్జున్ పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఛ, అనవసరంగా నోరు జారేనే, నా మాటలకు బాధపడుతూ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా అని బాధపడ్డాడు. తనలా ఏడుస్తూ వెళ్ళడంతో అర్జున్ గుండెల్లో కలుక్కుమన్న ఫీలింగ్ కలుగుతుంది. డాక్టర్ చెప్పినట్టు లైట్ ఫుడ్ ప్రిపేర్ చేసి అనన్య రూమ్కి తీసుకెళ్లాడు వశిష్ఠ. వశిష్ఠ రావడంతో రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది నర్స్. అనన్య ఎదురుగా కూర్చొని తినిపించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడేనా ఆ చప్పగా ఉన్న ఫుడ్ తినలేక దిగులుగా అడుగుతుంది. ఈ టైంలో నైట్ ఫుడ్ త్వరగా తింటే అరుగుతుంది అని డాక్టర్ చెప్పారు, తిను అని బౌల్లో ఉన్న ఫుడ్ని స్పూన్తో తీసి అనన్య నోటికి అందించేశాడు. ఫేస్ వికారంగా పెట్టుకుంటూ అది అందుకుంది. అనన్య ఫేస్ చూస్తే చిన్నపిల్లలా అనిపించింది. స్టిచెస్ మానే వరకు నువ్వు ఇలాంటి ఫుడ్ తీసుకోవడం మంచిది అని చెప్పి ప్రేమగా అనన్యకి తినిపించాడు. వశిష్ఠ కళ్ళలోకి చూస్తూ అనన్య ఫుడ్ మొత్తం తినేసింది. మొత్తం ఫుడ్ అయిపోవడంతో బౌల్ పక్కన పెట్టి అనన్య మూతి తుడిచి లేస్తుంటే, వశిష్ఠ గారు మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అంది. నా దగ్గర నువ్వు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అనన్య, ఏంటో అడుగు అని అనన్య పక్కన కూర్చుంటాడు. Thank you for listening. Please subscribe to my channel.